నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్టీన్త్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. ఉండే ఉండే ఆమె ఫోన్ ఫోన్లో వస్తాయి, నువ్వు వదిలే, నువ్వు వీడియో తీసుకో. సిక్స్టీన్త్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. నేను మొన్న పన్నెండు తారీఖున ఢిల్లీ వచ్చిన సార్, ఇవాళకి నాలుగు రోజులు అయింది. ఒక నాలుగు వెహికల్స్ పంపించిన, ఈరోజు కూడా ఒక రెండు పంపిస్తున్నా. ఒకటేమో మన సొంత బండి, ఒకళ్ళ సారోళ్ళు ఉమ్మడి కరీంనగర్ జిల్లా పెద్దపల్లి నుంచి డబ్బులు కొట్టిర్రు. వీడియో తీసే వాళ్ళు కూడా పెద్దపల్లి వాళ్ళే, వాళ్ళకు బండి కావాలని వచ్చిర్రు. నిన్న హాలిడే ఉండే, వాళ్ళకి ఎక్కడ బండ్లు చూపెట్టలే. ఈరోజు స్టార్ట్ చేసిన. అన్న నాకంటే బండి గురించి నాలెడ్జ్ బాగున్నట్టుంది, ఈడ గీత పడ్డది, ఈడ పెయింట్ అయింది అంటుండు. ఇక వీళ్ళు కారు కొనరు, సపరేట్గా పోతారు నాకు తెలుసు. ఈ బండి రెండు వేల పద్దెనిమిది ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల registration, Maruti S Cross Zeta variant. ఇందులో ఫోర్ ఆప్షన్ ఫోర్ వేరియంట్స్ ఉంటాయి. సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా. ఒకటి డెల్టా సిగ్మా వేరియంట్ కూడా ఉంది, నలభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది, సిల్వర్ కలర్. వాళ్ళకన్నా కావాలంటే ఎప్పుర్రి. ఈ బండి ఫస్ట్ ఓనర్, పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్. మన దగ్గర రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. Top end model, push button వస్తుంది, క్రూజ్ వస్తుంది, వాయిస్ కమాండింగ్ వస్తుంది, steering controllers, auto climate, alloy wheels, A B S, four power windows, power steering and లోపల నావిగేషన్ ఉండాల్సిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. చిప్పు లేదు. లక్ష తిరిగింది బండి, original reading, timing change change కాలే. కానీ కస్టమరు డెబ్బై ఎనిమిది వేల చిల్లర వేసి పెట్టిండు, అది గ్యారంటీ రీడింగ్ కాదు. ట్యాంపరింగ్ అయింది, ముంగట బంపర్ పెయింట్ అయింది, బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. ఫ్రంట్ గ్లాస్ షోరూమ్దే, కాకపోతే క్రాక్ వచ్చింది. కస్టమర్ చేంజ్ చేసి ఇమ్మంటే చేంజ్ చేసి ఇస్తా అంటుండు. రెండు వేల పద్దెనిమిది మే మ్యానుఫ్యాక్చరింగ్, జూన్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. Maruti S Cross Zeta variant, alpha high end, ఇది సెకండ్ వేరియంట్, సెకండ్ టాప్, అది ఫస్ట్ టాప్. ఇది Nexa blue colour, smart hybrid engine, twelve forty eight C C diesel engine, లీటర్కి ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. పేపర్లకు మన దగ్గర లక్ష నుంచి లక్ష యాభై దాకా పేపర్లకు అవుతాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, ఆ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. ఇక్కడికి వెళ్ళి బై రోడే పంపిస్తా బండి. బై రోడ్ జగిత్యాల దాకా తీసుకొచ్చిస్తాం, కంటైనర్లు వేయం. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయరు సార్. వీడియో లాస్ట్ వరకు చూడరి, సగం సగం ఫోన్ చేసి అన్న బండి రేట్ ఎంత అని అడగకూరు సార్, లాస్ట్కు రేట్ కూడా చెప్తా. Maruti S Cross Zeta two thousand eighteen May manufacturing, June registration, first owner బండి. ఫ్రంట్ పొజిషన్లో బంపర్ పెయింట్ అయింది, అడ్డపట్టి జెన్యున్ ఉంది. Left side chassis okay, left side apron okay, bonnet denting painting అయింది సార్. దగ్గరికి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్, ఈ రైట్ సైడ్ ఫెండర్ కూడా పాన పెట్టిర్రు, ఇది కూడా పెయింట్ అయింది. Right side chassis genuine, timing chain కంపెనీదే ఉంది, ఇంకా రిప్లేస్ కాలేదు. హెడ్ గ్యాస్కెట్ ఓపెన్ కాలేదు, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. బండి నీళ్ళలో మునిగింది కాదు సార్, అప్రాన్లు మొత్తం ఒరిజినల్ ఉన్నాయి అన్న కొద్ది బానటే.
ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు. ఈ గ్లాస్కు బండ కొట్టింది సార్, క్రాక్ అయింది. ఈ గ్లాస్ చేంజ్ చేసి ఇస్తాడు మనకు. ఐదింటికే సిల్ టైర్లు ఉన్నాయి సార్. ఒక్క టైర్ కూడా స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్కు చిన్న చిన్న గీతలు ఉన్నాయి. రన్నింగ్ టైర్లు ఎంఆర్ఎఫ్ కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. Two thousand eighteen manufacturing, eighteen registration, Maruti S Cross, Nexa blue colour, two air bags వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది. ఇంటీరియర్ సీట్ కవర్లు వేయించుకోవాలి. కంపెనీ నుంచి వచ్చిన సీట్ కవర్లే ఉన్నాయి. అంటే నాకు తెలిసి మార్చి ఉంటారు. సీట్ కవర్లు చేయించిన ఖరాబ్ అయితే తీసేస్తే ఇప్పుడు కొత్తగా కనబడుతుందని పెట్టిర్రు. ఎంఆర్ఎఫ్ కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్, ఇప్పటివరకు వాడలేరు. Two thousand eighteen manufacturing, eighteen registration, lakh kilometre తిరిగింది. డిక్కీ లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు. స్టెప్ని కూడా జేకే టైర్ షోరూమ్ నుంచి వచ్చింది, సిల్ టైర్ ఉంది. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది registration, Maruti S Cross Zeta variant. Customer ధర ఐదు లక్షల ఎనభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Two thousand eighteen manufacturing, eighteen registration, bonnet ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. రీడింగ్ వన్ లాక్ తిరిగింది. కస్టమర్ డెబ్బై ఎనిమిది వేల చిల్లర వేసి పెట్టిండు. మాన్యువల్ ట్రాన్స్మిషన్, పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ ఉంది, voice commanding, steering controllers, auto climate, company నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్, లోపల నావిగేషన్ చిప్ లేదు. Five speed gear box, manual. డెబ్బై ఎనిమిది వేల రెండు వందల ఎనభై కిలోమీటర్ తిరిగింది. Four power windows, power steering, centre locking, mirror adjustment button ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. జగిత్యాల మన టీఎస్ నెంబర్ ఎప్పుడు పడుతుందో అప్పుడు టీజీ నెంబర్ పడినాక లోన్ చేసుకోవచ్చు. ఢిల్లీ ప్రైజు ఐదు లక్షల ఎనభై వేల తొంభై వేలు చెప్పిన సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇవ్వాలి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.